వాణిజ్యపరంగా పండించే పళ్లల్లో దానిమ్మ పండు ప్రధానంగా ఉంటుంది. మార్కెట్లో కూడా మంచి పోషకాలు కలిగిన పండుగ డిమాండ్ ఉంది. కానీ వీటి సాగు మాత్రం క్లిష్టంగా ఉంటుంది. నెల్లూరు జిల్లాకు చెందిన గోపాల్ రెడ్డి 12 ఎకరాల్లో దానిమ్మ సాగులో రాణిస్తున్నారు. సరికొత్త డ్రిప్పింగ్ విధానంతో పాటు పంటకు చీడపీడలు రాకముందే ప్రత్యేక పద్ధతులను అవలంబిస్తున్న రైతు అనుభవాలను తెలుసుకుందాం.
వింజమూరు గ్రామంలో ఈ దానిమ్మ సాగు చేస్తున్నాం. దీనికి మా తోటకు వచ్చేసి ఇప్పుడు 36 నెలలు. మేము 16 నెలలకే ఫస్ట్ క్రాప్ పెట్టాం. మంచి దిగుబడి వచ్చింది. ముఖ్యంగా మేము ఈ న్యూట్రియంట్ మేనేజ్మెంట్ అంటే పోషక యాజమాన్య పద్ధతులు కానీ, అదేవిధంగా ఈ డిసీజ్ మేనేజ్మెంట్ ఈ సిస్టమ్ కూడా చాలా కేర్ఫుల్గా చేయడం వల్ల మాకు తెగుళ్ళు కూడా చాలా తక్కువ, కెమికల్స్ కూడా మేము చాలా తక్కువగా వాడుతున్నాము. ఈ డ్రిప్ ఇరిగేషన్ సిస్టంలో కూడా చాలామంది రైతు సోదరులు ఈ డ్రిప్పర్స్ ద్వారా సాగు చేస్తూ ఉన్నారు. మేము దానికి కొంచెం భిన్నంగా మేము మైక్రో ట్యూబింగ్ సిస్టమ్ మేము ఇక్కడ ఇంప్లిమెంట్ చేశాము. అంటే వదిలినటువంటి ఏవైతే వాటర్ సాల్యుబుల్స్ కావచ్చు, న్యూట్రియంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి అన్ని చెట్లకి సమానంగా ఒకే టైంలో పడేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి ఈ డ్రిప్పర్స్ బ్లాక్ అయ్యే ప్రాబ్లం కూడా మనకి ఉండదు కాబట్టి మేము ఆ సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ముఖ్యంగా దానిమ్మలో ప్రధాన సమస్య అయినటువంటి బ్యాక్టీరియల్ బ్లైట్ ఏదైతే ఉందో, ఈ బ్లైట్ సమస్యకి సంబంధించి మేము చాలా కేర్ తీసుకుంటాము. అంటే మనకి ప్రూనింగ్ ఎయిడ్స్ అంటే మనం ప్రూనింగ్ చేసేటప్పుడు కత్తెరలు కానీ, అదేవిధంగా ప్రూనింగ్ చేసేటువంటి లేబర్ను కానీ మేము చాలా జాగ్రత్తగా శానిటైజ్ చేస్తాము. అదేవిధంగా మనకి ఇక్కడికి రెగ్యులర్గా మాకు వచ్చేటువంటి లేబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కానీ, బయట నుంచి ఏ వ్యక్తి అయినా మా గార్డెన్లో తోటలో ఎంటర్ అవ్వాలంటే ఖచ్చితంగా మేము వాళ్ళని శానిటైజ్ చేసిన తర్వాతనే అలౌ చేస్తాము. మేజర్గా బ్లైట్ని మేము కంట్రోల్ చేయటానికి అదే మాకు ఉపయోగపడింది అనుకుంటున్నాము. రైతు సోదరులకి నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఈ బ్యాక్టీరియల్ బ్లైట్ ఏదైతే ఉందో, ప్రధాన సమస్య అయినటువంటి బ్యాక్టీరియల్ బ్లైట్ ఏదైతే ఉందో, ఆ బ్లైట్ కంట్రోల్ చేయడానికి మనం వచ్చిన తర్వాత చాలా కష్టం. అది చాలామంది రైతు సోదరులందరికీ కూడా మన తెలుగు రాష్ట్రాల్లో కానీ దక్షిణాదిలో అందరికీ తెలుసు. మనకి దాన్ని రాకుండా కంట్రోల్ చేయటం ప్రధానంగా మనకి ఆవశ్యకత ఉంది ఎంతైనా. ఎందుకంటే మనం వచ్చిన తర్వాత మనందరికీ తెలుసు అది కంట్రోల్ కాదు. రాకముందే దాన్ని కంట్రోల్ చేయాలంటే మనకి చాలా జాగ్రత్తగా ఈ లేబర్ను కానీ, అదేవిధంగా మనం ఏదైతే దీంట్లో వాడేటువంటి ఈ ఫామ్ ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో అది కానీ, ఇంప్లిమెంట్స్ కానీ మొత్తం కూడా శానిటైజ్ చేసుకుంటా ఉంటే రెగ్యులర్గా ఈ బ్లైట్ అనేది మ్యాక్సిమం కంట్రోల్ చేయవచ్చు.
వ్యవసాయాన్ని వ్యాపారంగా చేసినప్పుడే రైతు నష్టాల నుంచి గట్టెక్కుతారని దానిమ్మ రైతు గోపాల్ రెడ్డి అంటున్నారు. దానిమ్మ సాగులో మేలైన ఆదాయం కోసం మొదటి నుండే తాను ప్రణాళికలను సిద్ధం చేసుకున్నానని చెబుతున్నారు. ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేస్తూ ప్రత్యేక మెలకువలను పాటిస్తూ ఎక్కువ దిగుబడిని సాధించి ఇతర ప్రాంతాలకు ఎగుమతి చేస్తున్నానని చెబుతున్నారు.
ఈ ఫ్రూట్ సకింగ్ మాత్ అంటే మనకి ప్రకాశం, నెల్లూరు జిల్లాలో డేగలు అని పిలుస్తూ ఉంటారు ఫ్రూట్ సకింగ్ మాత్. దీన్ని మనకి కంట్రోల్ చేసుకోవడం కోసం మనం నెట్ వాడతాం. పైన ఈ మనకి ఏదైతే మెస్ అంటాం, కొన్ని ప్రాంతాల్లో నెట్ అంటాం, అది వాడతాము. దాన్ని వాడినందువల్ల కూడా చాలా వరకు మనం చాలా రకాల డిసీజెస్ని కంట్రోల్ చేయవచ్చు. ఎట్లా అంటే పక్షుల ద్వారా కానీ, రకరకాల కీటకాల ద్వారా కానీ, అదేవిధంగా ఈ ఫ్రూట్ సకింగ్ మాత్ ద్వారా కానీ వచ్చేటువంటి వేరే గార్డెన్స్ నుంచి దాదాపుగా అవి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాటన్నిటిని కూడా మనం కంట్రోల్ చేసినప్పుడు ఏంటంటే మనకి ప్రధానంగా ఏవైతే బ్యాక్టీరియా తెగులు కానీ, ఆంత్రాక్నోస్ కానీ, అదేవిధంగా రకరకాల శిలీంద్ర తెగుళ్ళు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా మనం కంట్రోల్ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి బలవర్ధకమైన పోషక పదార్థాలు ఎప్పుడైతే ప్లాంట్స్కి రెగ్యులర్గా అంటే మొక్కకి ఏ టైంలో ఏ పోషకం ఎంత మోతాదులో కావాలో అది మనం కరెక్ట్గా అందించినప్పుడు ఏంటంటే చాలా చాలా వాటికి ఈ కీటకాల ద్వారా కానీ, అదేవిధంగా తెగుళ్ళ ద్వారా వచ్చే సమస్యల్ని చాలా వరకు మనం నివారించవచ్చు. అదేవిధంగా ఇంకొక ప్రధాన విషయం ఏంటంటే మేము ఇక్కడ ఇచ్చేటువంటి న్యూట్రియంట్స్ అంటే పోషక పదార్థాలు, ప్రధాన పోషకాలు కావచ్చు, ఎన్పికే కావచ్చు, అదేవిధంగా మైక్రో న్యూట్రియంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మేము కరెక్ట్గా రూట్ జోన్లో అందిస్తాము. దానివల్ల మాకు ఈ న్యూట్రియంట్స్ మీద పెట్టేటువంటి పెట్టుబడి కూడా చాలా తక్కువగా ఉంటుంది. మేము ఇక్కడ చేస్తున్నటువంటి ఈ కల్టివేషన్లో ప్రతి రూపాయిని కూడా మేము లెక్క రాస్తాం. లెక్క రాసి మేము దాన్ని ఎక్సెల్ షీట్లో చేసుకొని ఎంత ఖర్చు వచ్చింది, ఎంత ఆదాయం వచ్చింది అనేది, అంటే వ్యవసాయాన్ని వ్యాపార దృక్పథంతో చేస్తూ ఉన్నాము. రైతు సోదరులకి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే మనం చేసేటువంటి మన వృత్తి వ్యవసాయం కాబట్టి మనం చేసేటువంటి వ్యవసాయాన్ని వ్యాపార దృక్పథంతో ఎప్పుడైతే చేస్తామో అప్పుడు మనకి అధిక లాభాలని గడించవచ్చు. ఈ బ్యాక్టీరియా బ్లైట్ ఏదైతే ఉందో దాన్ని ఎదుర్కోవటంలో మాకు స్పోర్కిల్ అని ఒక ఉత్పాదన ఉంది. ఈ స్పోర్కిల్ అనేది agriculture శానిటైజర్. అది మేము ఫ్రీక్వెంట్గా స్ప్రే చేస్తూ ఉంటాం. దానివల్ల కూడా మాకు నియర్ బై తోటల్లో కూడా, మా దగ్గరలో ఉన్న తోటల్లో కూడా బ్లైట్ ఎఫెక్ట్ ఉంది. కానీ మేము దాన్ని రెగ్యులర్గా స్ప్రే చేయటం వల్ల, ఆ స్పోర్కిల్ అనేది స్ప్రే చేయటం వల్ల బ్లైట్ని చాలా వాటికి మనం కంట్రోల్లో ఉంచాం ఇక్కడ.
మీరు చూడొచ్చు, ఎక్కడా కూడా ఆంత్రాక్నోస్ కానీ అదేవిధంగా బ్లైట్ కానీ ఈ తోటలో ఒక్క కాయ మీద కూడా లేదు మీరు చూసినట్లయితే. సో రైతు సోదరులకి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దానిమ్మలో అధిక దిగుబడులు సాధించాలి, సమస్యలు లేనటువంటి అధిక దిగుబడులు సాధించాలి అంటే మనం ప్రధానంగా పోషక యాజమాన్య పద్ధతుల్ని కరెక్ట్గా పాటించాలి. అదేవిధంగా ఈ తెగుళ్లకు సంబంధించినటువంటి సమస్యలు రాకుండా మనం ముందు జాగ్రత్త చర్యలు కనుక తీసుకున్నట్లయితే దానిమ్మలో పెట్టుబడిని తగ్గించి అధిక దిగుబడులు సాధించవచ్చని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దానిమ్మలో తీసుకున్నట్టయితే మనం ప్రూనింగ్ చేసినప్పటి నుంచి పెట్టే ప్రతి రూపాయి కనుక మనం క్యాల్కులేట్ చేసినట్లయితే దీనికి సుమారుగా 1,50,000 నుంచి 1,60,000 రూపాయల వరకు అన్ని ఖర్చులు కలిపి కూడా ఖర్చు అవుతుంది. మాకు ఈ సెకండ్ క్రాప్ ఇది. ఈ క్రాప్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితిని బట్టి మేము ఒక 8 నుంచి 10 టన్నుల వరకు ఒక ఎకరాకి ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇది మనకి యావరేజ్ ప్రైస్ 80 to 100 rupees మనకి యావరేజ్ ప్రైస్ దొరుకుతుంది. మేము చెన్నై, బెంగళూరుకి సంబంధించినటువంటి బయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కాంటాక్ట్ చేసి ఎక్కువ మందిని చూయించి ఎవరైతే హైయెస్ట్ ప్రైస్ మాకు ఇవ్వగలుగుతారో వాళ్ళకి మేము విక్రయించడం జరుగుతుంది. ఇక్కడికే వచ్చి కోసుకొని ఇక్కడే గ్రేడింగ్ చేసుకొని వాళ్ళు ఈ మా ఫ్రూట్స్ని తీసుకెళ్తారు. అదేవిధంగా విజయవాడ, గుంటూరు ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారు, అనంతపురం నుంచి కూడా వస్తూ ఉంటారు గత సంవత్సరం అంతా కూడాను. ఈ సంవత్సరం మాకు ఎక్కువగా బెంగళూరు, చెన్నై బయర్స్ ఇప్పటికే కొంతమంది వచ్చి విజిట్ చేస్తూ ఉన్నారు. ఇదేంటంటే ఈ సంవత్సరం క్లైమేట్ కండిషన్ బాగలేనందువల్ల 2-3 దఫాలుగా మనకి కాపు పట్టుకోవడం జరిగింది. ఈ మొదటి దఫా కాపు అనేది మేము 15 నుంచి 20 తేదీలోపు హార్వెస్ట్ చేయాల్సి ఉంది. కొంత సైజు వచ్చింది కాబట్టి యావరేజ్ ఇప్పుడు మొదటి పడిన కాయలు ఏవైతే ఉన్నాయో యావరేజ్ సైజు వచ్చేసి 220 to 250 grams size వస్తూ ఉంది. సో ఇప్పుడు వచ్చే క్రాప్ ఏదైతే ఇంకా లేటుగా పట్టుకున్నది ఇంకా ఎక్కువ సైజు వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తాం.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాళ్ళ నేలతల్లి కార్యక్రమం. నమస్తే.